Lucky Channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములండి. ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో నుంచి పదమూడవ అధ్యాయంలో మూడు నాలుగు చరణములు. క్రీస్తు నా యందు పలుకుచున్నాడని రుజువు కోరుచున్నారా? ఆయన మీ యెడల బలహీనుడు కాడు, గాని మీ యందు శక్తిమంతుడై ఉన్నాడు. బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడెను, గాని దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు. మేమును ఆయన యందుండి బలహీనులమై ఉన్నాము, గాని మీ యెడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవము గలవారము. ఆమేన్, ఆమేన్, ఆమేన్.